Praise the Lord. ముందుగా దేవాదేవునికి నా కృతజ్ఞత స్తోత్రములు, అలాగే నా ఆత్మీయ తల్లిదండ్రులకు నా వందనములు. నేను ఈ చర్చికి రెండు వేల పన్నెండులో వచ్చానండి. నా పేరు నిర్మల. నేను వచ్చినప్పుడు నేను చాలా దుఃఖంతో వచ్చాను. అప్పుడు నా బిడ్డలు చిన్నవాళ్ళు. ఇప్పుడు నా భర్త దగ్గర వదిలేసి నేను వచ్చాను. ఎందుకంటే వారిని మంచిగా చదివించి ప్రయోజకులు చేద్దామని నేను ఆ ఉద్దేశంతో నేను వచ్చాను. నేను యాక్చువల్గా నేను టీచర్ని ఇండియాలో. అక్కడ జీతం సరిపోక ఇక్కడికి వచ్చి బిడ్డలు బాగా చదివించుకోవాలనుకున్నాను. దేవుని కృప వల్ల జీవగడ దేవుని సంఘం అనే కుటుంబంలో దేవుడు నాకు ఇచ్చాడు. నేను అందులోనే ఎదుగుచు ఇంతవరకు రెండు వేల పన్నెండు నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వచ్చింది. బిడ్డలు బాగా చదివించుకున్నాను. దేవుని నామంలో బిడ్డలు ఎదిగారు. అలాగే నా భర్త బిడ్డలను బాగా చదివించారు. అలాగే నా భర్తకి ఇచ్చిన ఆరోగ్యం బట్టి కూడా దేవునికి కోట్లాది కోట్లాది వందనములు. అలాగే మీ అందరికీ తెలుసు, నా బిడ్డ పేరు సుష్మా కమలాని. మంచి భర్తనిచ్చాడు. అలాగే ఒక బాబుని కూడా ఇచ్చాడు. మరలా నా బిడ్డ మరలా గర్భం ధరించి ఉన్నది. ఆ బిడ్డ కొరకు, ఆ బిడ్డ చిన్న దేవుని కుటుంబం కొరకు ప్రార్థించండి. అలాగే రెండో బిడ్డ జయేష్, ఈ బిడ్డ కోసం నేను చాలా దుఃఖించేదాన్ని. ఈ బిడ్డ ఇండియాలో ఉండగా కూడా మగబిడ్డ ఆడబిడ్డ పేస్తున్నాకు అసలు భయమే లేదు. మగపిల్లలు ఎందుకంటే బండ్ల మీద తిరిగి అనేక విధాలుగా యాక్సిడెంట్లు ఎంతో భయంతో ఉండేదాన్ని నేను. అయినప్పటికీ నా బిడ్డ బీటెక్ చదివి నేను ఇక్కడికి వస్తానని నన్ను కోరినప్పుడు నేను జోసెఫ్ రెడ్డి బ్రదర్ నేను అడిగాను. ఆయన నా ఆశను తృప్తిపరిచారు. కానీ నేను ఆయన ఆశను నేను నమ్మకముగా నేను మోసించానేమో, నన్ను క్షమించండి బ్రదర్. చర్చిలో వాడు వాడబడతాడని నేను తీసుకొచ్చాను, కానీ చర్చిలో వాడట్లేదు నా బిడ్డ. కానీ ఇప్పుడు నూతనంగా బాప్తీసం తీసుకుని ఉన్నాడు. ఆ బిడ్డ ఎందుకైతే తీసుకున్నాడో నాకైతే తెలియదు. కానీ బిడ్డ ఇంక ఇక మీదట దేవుళ్ళో ఎదిగి ఆ బిడ్డ ఏమైతే ఆశపడుచున్నాడో ఆ ఆశను దేవుడు తీర్చులాగున బిడ్డ కొరకు, నా కుటుంబం కొరకు మీరు అందరూ ప్రార్థిస్తారని నా చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
ఈ అవకాశం ఇచ్చిన దేవాతి దేవుడికి వందనాలు చెల్లించుకుంటున్నాను. అయ్యగారికి అమ్మగారికి నా వందనాలు చెల్లించుకుంటున్నాను. కూడి వచ్చిన మీకు అందరికీ కూడా నా వందనాలు చెల్లించుకుంటున్నాను. నేను నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, నేను మే నెలలో ఇంటికి వెళ్ళి పాపకు వివాహం చేసి అయితే వచ్చాము. బిడ్డకైతే ఇంకా చదువు పూర్తి అవ్వలేదు, అయినా సరే మేము వివాహం చేసి ఉన్నాము. ఎందుకంటే మేమైతే మళ్ళీ సెలవులకి వెళ్ళేదానికి ఉంటుంది స్కూల్ డ్యూటీల గురించి. అందు గురించి మేమైతే దేవుడు ఏర్పరిచిన వివాహం అది. అందుకే అనుకోని రీతిలో దేవుడు ఎంత గొప్పగానో జరిగించాడు. మీరు అందరూ కూడా ప్రార్థన చేశారు. ఆ బిడ్డకైతే ఒక వారం కిందట జాబ్ వచ్చిన్నది. నా బిడ్డకి ఇంకా బేస్మెంట్లో ఉండగానే ఇంకా చదువు ఇంకా పూర్తి అవ్వలేదు, రెండు నెలలు ఉంది. అయినా సరే ఇంటర్వ్యూ వచ్చిందని ఆ పాప అటెండ్ అయ్యింది. అప్పుడు పాప సెలెక్ట్ అయింది, సెలెక్ట్ అయ్యి జాబ్ వచ్చింది ఆ పాపకి. ఆ పాప గురించి ప్రార్థన చేసిన అమ్మగారు అయ్యగారు కూడా ఎంతగానో ప్రార్థన చేస్తారు మా కుటుంబం పట్ల. ఇప్పుడు నిన్నైతే నా బాబు అయితే బీటెక్ ఫైనల్ ఇయర్ పూర్తిగా మార్కులన్నిటితో ఫస్ట్ మార్కులతోటి పాస్ అయ్యాడు. నిన్నైతే ఫోన్ చేసి చెప్పినాడు, అమ్మ నాకు అన్నీ క్లియర్ అయిపోయి నేను ఫస్ట్ మార్కుతో పాస్ అయ్యానని. దాన్ని బట్టి దేవాది దేవుడికి ఏమిచ్చినా నేనైతే రుణం తీర్చలేను. మేమైతే భార్యాభర్తలుగా ఇక్కడ ఉన్నప్పటికీ కూడా నా బిడ్డలిద్దరూ కూడా ఎంతో దేవుని కృపను బట్టి ఎంతో భయభక్తులతో చెప్పిన రీతిగా వాళ్ళిద్దరూ జీవిస్తూ మా మా పట్ల ఎంతో దేవుడు కృప చూపించిన కృపను బట్టి మేము దేవాతి దేవుడికి వందనాలు చెల్లించుకుంటున్నాము. ఇంకొకటి ఏంటంటే నేను ఈ సంఘానికి, నా భర్త నేను ఒకటి సంఘానికి వచ్చిన కానించి కూడా మాకు ఇది పని జరగలేదు, ఈ కార్యం మాకు జరగలేదు అని చెప్పినది ఒకటి కూడా మా జీవితంలో లేదు. మేము ఏమైతే ప్రార్థన చేయమని అమ్మగారికి అయ్యగారికి చెప్తామో, అలాగే మా బిడ్డలిద్దరూ ఎగ్జాముల పట్ల కూడా దాసు రాజు కూడా టీం అంతా కూడా ఎంతగానో ప్రార్థన చేసి ఉన్నారు. సంఘం కూడా ప్రార్థన చేసి ఉంది. బిడ్డలిద్దరినీ కూడా ఎంతగానో ఉన్నత స్థితిలో దేవుడు నిలబెట్టుకున్నందుకు దేవాతి దేవుడికి వందనాలు చెల్లించుకుంటున్నాను. అలాగే ఈ సంఘానికి కూడా నేను ఎంతగానో రుణపడి ఉంటాను. ఈ సంఘంలో చెప్పిన ప్రతి కార్యం కూడా నా పట్ల ఒకటి కూడా జరగలేదండి దానికి లేదు. ఎన్నో కార్యాలు చేస్తున్నాడు. మీ మేము ఈ సంఘంలోకి వచ్చాక ఎంతగానో అభివృద్ధి పొంది ఉన్నాము. దాన్ని బట్టి దేవాతి దేవుడికి వందనాలు చెల్లించుకుంటున్నాను. నా బిడ్డకి ఇంకా ఫైనల్ పూర్తయింది అన్వేషు, ఆ బిడ్డకు కూడా జాబ్ రావాలి. దానికి బట్టి నిమిత్తం మీరు అందరూ అనుదిన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక.
ఆమేన్.
మరో మరో సాక్ష్యం కూడా ఉంది.
హల్లెలూయా.
మేమైతే సులేబిఖాత నుంచి భోజనాలు చేసుకొస్తాం, మీకు అందరికీ తెలుసు. ఈ జనవరి నెలకి రెండు సంవత్సరాలు పూర్తయిపోయి మూడో సంవత్సరం వచ్చింది. దేవుడు ఎంతగానో మమ్మల్ని ఆశీర్వదించి అనుదినం కూడా ఆ భోజనాలు చేయటంలో మాకు ఎంతగానో సహాయం చేస్తున్నాడు. ఎన్ని ఆటంకాలు వచ్చినప్పటికీ కూడా మేము కోయిటోళ్ళ ఇళ్ళ మధ్యలో ఉంటాము మా ఊ సులేబు ఖాతలో. అందు గురించి కోయిటోళ్ళు ఎంతగానో ఆటంకపరిచినా కూడా దేవాతి దేవుడు ప్రతి ఆటంకాన్ని కూడా తొలగించి మా ఈ రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుని మూడో సంవత్సరానికి వచ్చి ఉన్నాం. మేమైతే భోజనాలు స్టార్ట్ చేసి దాన్ని బట్టి దేవాతి దేవుడికి అమ్మగారికి అయ్యగారికి కూడా వందనాలు చెల్లించుకుంటున్నాను. ఇంకో సాక్ష్యం కూడా ఉంది. ఈరోజు అయితే కేదరతో కూడా ప్రతి విషయంలో కూడా సహకారిగా ఉంటాడు మా పట్ల. అందు గురించి ఆ అబ్బాయి కూడా, ఆ అబ్బాయి పుట్టినరోజు ఈరోజు. ఆ అబ్బాయి గారు అబ్బాయి, ఆ అబ్బాయి పేరు అయాన్సు. తన గురించి కూడా సంఘమంతా అనుదినం ప్రార్థన చేశారు.
గర్భిణీగా ఉన్నప్పటి నుంచి కూడా చాలా అందరూ కూడా ప్రార్థన చేశారు. ఆ అబ్బాయికి మగపిల్లడు పుట్టాడు. మొన్నైతే పుట్టినరోజు చేశాడు. దాని నిమిత్తం ఆ అబ్బాయి సంఘం అంతటికి కూడా ఈరోజు భోజనాలు సిద్ధపరిచి ఉన్నాడు సులేబు ఖాత నుంచి. అలాగే ముందు మగబిడ్డ పుట్టాడు ఆ అబ్బాయికి. అప్పుడు కూడా వాళ్ళ భార్య నలభై రోజులైతే హాస్పిటల్లో ఉంది. చాలా చాలా నీరసం చేసింది. అయినప్పటికీ కూడా దేవాతి దేవుడు ఆ బిడ్డని ఎంతగానో కాపాడి తల్లి బిడ్డల్ని కూడా క్షేమంగా ఉంచాడు. అలాగే రెండో బిడ్డ విషయంలో కూడా పదిహేను రోజులు హాస్పిటల్లో ఉన్నది తన భార్య. అయినప్పటికీ కూడా దేవుణ్ణి వదిలిపెట్టలేదు. దేవుడికి ఎంతగానో మొరపెట్టి అమ్మగారి చేత అయ్యగారి చేత ప్రార్థన చేయించుకుంటానే ఉన్నాడు. తల్లి బిడ్డ కూడా క్షేమంగా ఉన్నారు. ఆ అబ్బాయి పుట్టినరోజు కూడా జరిగింది. ఇద్దరు మగ బిడ్డలు. ఆ బిడ్డ కుటుంబం గురించి, ఆ బిడ్డ గురించి మీ అనుదిన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. ఈ శనిసాక్ష్యం దేవుడు దీవించిన గాక.
ఆమేన్.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు. నా పట్ల అయితే దేవుడు ఎన్నో మేలు చేశాడు. మెడికల్ విషయంలో అద్భుతం జరిగించాడు. అక్కమైతే నాకు పదిహేను రోజులు తగలలేదు. ఎంతో దిగులు పడ్డాను. అమ్మగారికి ప్రార్థన చేయండి అమ్మగారు అని. ఆదివారం దినమో నాకు ఇంకా నేను ఇంటికి వెళ్ళిపోతానేమో అనే భయం పుట్టేసింది. కానీ దేవుడు మరి నిన్నటి దినమో నాకు అక్కమ్మ తగిలి తగిలి దేవుని కృపలో జ్ఞాపకం చేసుకున్నాడు. మరి నాకు ఎంతో మేలు చేశాడు. దేవాతి దేవుడికి వందనాలు. ప్రార్థించిన ప్రతి బిడ్డకు కూడా నా ప్రత్యేక వందనాలు. నా భర్త పట్ల కూడా ఎంతో మేలు చేశాడు. మరి షాపులో, బట్టల షాపులో పనిచేసేవాడు. ఆ షాప్ అయితే తీసేశారు. అక్కమ్మ అయితే వాళ్ళు అక్కమ్మ అయితే కొయ్యలేదు, కానీ మూడు నెలలు ఇంట్లోనే ఉన్నాడు. పని లేకుండా మూడు నెలలు ఇంట్లో ఉన్నాడు. కానీ దిగులతో మేము ఎంతో చింతించేవాళ్ళము. దేవుడి దగ్గర మేము మొరపెట్టుకునే వాళ్ళము. మా భర్తకైతే రక్షణ లేదు. మరి రక్షణ దయచేయాలి దేవుడు. మరి నా మీరు అందరూ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటారని. మరి నా భర్తకైతే అక్కమ్మ కొడతమో మంచి పని దొరికింది మరి హోటల్లోను. దేవుడు ఎంతగానో నా పట్ల నా భర్త పట్ల ఎన్నో మేలు చేశాడు. దేవాతి దేవుడికి వందనాలు చెల్లించుకుంటూ మీ అందరికీ నా వందనాలు చెల్లించుకుంటూ చిన్న సాక్షిని దేవుడు దీవించిన కాక.
ఆమేన్.